హాయ్ అండి, అందరికీ నమస్తే. మన ఛానల్లో మాఘమాస పురాణాల కథల గురించి తెలుసుకుంటున్నాం కదండి. ఇప్పటి వరకు 16 అధ్యాయాల కథలైతే విన్నాం కదా. ఇప్పుడు మనం 17వ అధ్యాయం కథ గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు ఇంద్రుడు ఒక ముని భార్యను మోహించి ఆమెను అనుభవించి శాపం పొందాడు. ఆ శాపం వలన అతనికి గాడిద ముఖం వచ్చింది. సిగ్గుతో అతను పద్మగిరి గుహల్లో దాక్కున్నాడట. దేవతలు శ్రీ మహావిష్ణువును ఆశ్రయించి ఇంద్రుని శాప విముక్తి గురించి అడిగారట. శ్రీ మహావిష్ణువు మాఘమాస స్నాన మహిమను గురించి వివరించి గాడిద ముఖంతో ఉన్న ఇంద్రుడు మాఘమాసంలో నదీ స్నానం చేస్తే శాపం నుండి విముక్తి పొందుతాడని చెప్పాడట. తన మాటలకు బలపరిచే ఉదాహరణగా విశ్వామిత్రుని కథను కూడా చెప్పాడట. అదేంటంటే, ఒకసారి విశ్వామిత్రుడు ఒక గంధర్వ స్త్రీతో కామక్రీడలలో లీనమై తన తపస్సును కోల్పోయాడట. శాపం వలన అతనికి కోతి ముఖం వచ్చింది అని చెప్పారు. కానీ మాఘమాస స్నానం చేసి శ్రీ మహావిష్ణువును ధ్యానించడం ద్వారా అతను శాపం నుండి విముక్తి పొందాడట. శ్రీ మహావిష్ణువు సలహా మేరకు దేవతలు గాడిద ముఖంతో ఉన్న ఇంద్రునిచే మాఘమాస స్నానం చేయించారు. దాని ఫలితంగా ఇంద్రుడు తన శాపం నుండి విముక్తి పొంది తిరిగి తన దివ్యశక్తులను పొందాడట. ఈ కథ మాఘమాస స్నానం యొక్క పుణ్యమహిమను మరియు భక్తి శక్తి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది. ఇప్పుడు మనం ఇంద్రునికి కలిగిన శాపం గురించి తెలుసుకుందాం. వశిష్ఠ మహర్షి దిలీపునితో మరలా ఇలా అంటాడు. రాజా, మాఘమాస మహిమను గురించి వివరించు, మరి యొక్క కథను చెప్పమని అడిగాడట. పూర్వము గృత్రుమధుడను మహర్షి గంగానది తీరమున నివసించును. మాఘమాస స్నానము పూజాధికము చేస్తూ తన శిష్యులకు మాఘమాస మహిమను గురించి శ్రీ మహావిష్ణువు మహత్యమును గురించి వివరించెను. జాహ్నువను మహాముని మాఘమాస స్నాన మహిమను గురించి వివరింపకోరగా గృత్రుమద మహర్షి ఇట్లు పలికెను. సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు మాఘమాసము ప్రారంభమగును. అటువంటి మాఘమాసమున చేసిన స్నానము అత్యంత పుణ్యప్రదమే కాక పాపనాశనం కూడా అవుతుంది. మాఘమాసమున ప్రాంతకాలమున నదీ స్నానము చేసిన వారు ఇంద్రుడు మహాపాతక విముక్తుడు అయినట్టుగా పాప విముక్తులను ఆ విషయమును వినుడు చెప్తారు. పూర్వము తుంగభద్ర నదీ తీరమున అన్ని వేదములను అధ్యయనం చేసిన మిత్రవిందుడను ముని ఒక్కడు ఆశ్రయమును నిర్మించుకొని ఉండెను. మిత్రవిందుని భార్య అతిలోక సుందరి. ఆమె ఒకనాడు తుంగభద్రా నదిలో స్నానము చేసి పొడి బట్టలు కట్టుకొని కేశవులను ఆరబెట్టు ఆరబెట్టుకొంచును. రాక్షస సంహరణమునకై దేవతలతో కలిసి ఆకాశ మార్గమున పోవుచున్న ఇంద్రుడు ఆమెను చూసి మోహపరుస్తాడు. ఆమెను ఎటులనైనా కూడా పొందవలెనని నిశ్చయించుకుంటాడు. రాక్షసులను జయించి తిరిగి వచ్చుచు ఇంద్రుడు ఆశ్రమముపై భాగమున నుండి మిత్రవిందమును భార్య అందమును ఆమె చేష్టలను గమనిస్తూ ఉంటాడట. మిత్రవింద ముని తెల్లవారుజామున శిష్యులను మేలుకొలిపి వేదపఠము చేయింపవలయునని తనున్న పర్ణశాల నుండి బయటకు వెళ్ళెను. అప్పుడు ఇంద్రుడును ఆశ్రములోకి రహస్యంగా ప్రవేశించి మిత్రవిందను పట్టుకుంటాడు. విడిపించుకొని పోవుచున్న ఆమెకు తాను ఎవరోనని చెప్పి తన కోరిక తీర్చమని ప్రార్థిస్తాడు. ఆమె సౌందర్యమును పొగిడేసరికి ఆమె తన కోరిక తీర్చడానికి ఒప్పుకుంటుందట. కోరిక తీర్చుకున్న ఇంద్రుడు ఆశ్రము నుండి వెళ్లేందుకు యత్నించుచుండగా అప్పుడే వచ్చిన ముని వానిని పట్టుకొని నీవు ఏవడవని అడిగెను. నేను ఇంద్రుడునని సమాధానమిచ్చెను. మిత్రవిందుడు జరిగిన దానిని గ్రహించెను. నీవు గాడిద ముఖము కలవాడవు అయ్యి స్వర్గమునకు పోలేక భూలోకముననే ఉండువని శపించెను. అప్పుడు చేసిన తన భార్యను రాయిపై పడియుండమని శపించెను. ఆ చోటును విడిచి గంగానది తీరమును చేరి అక్కడ తపము ఆచరించి యోగశక్తిచే దేహమును విడిచి పరమాత్మలో లీనమయ్యెను. మునిశాపము వలన ఇంద్రుని ముఖము మాత్రమే గాడిద, మిగిలిన శరీరము మామూలుగానే ఉండును. అచట ఉండుటకు సిగ్గుపడి పద్మగిరియను పర్వతమును చేరి అచటి గుహలో నుండి అచట ఉన్న గడ్డిని తిని కాలమును గడుపుకుంటూ ఉండెను. అతడట్లు 12 సంవత్సరములు గడిపారట. రాజైన ఇంద్రుడు లేని స్వర్గముపై రాక్షసుడు దండెత్తి వచ్చి దేవతలతో యుద్ధము చేయించిటిరి. దేవతలు రాక్షసులతో యుద్ధము చేయలేకపోయారట. తమ ప్రభువగు ఇంద్రుని వెదుక సాగారట. ఇంద్రుని కనుగొనలేక వారు స్వర్గమునకు తిరిగి వచ్చిరి. రాక్షసులు మరలా వారిని తరిమి కొట్టారట. దేవతలు ఇంద్రుని వెదుకుతూ నదీ తీరములయందు సముద్ర తీరమునందు తిరుగుచుండిరి. అప్పుడు మాఘమాసము అగుటచే మాఘమాసమున నదీ స్నానము చేసి తిరిగి వచ్చు మునులను చూచిరి. మాఘమాసము మహిమను గురించి ముచ్చటించుకుంటున్న మునులకు నమస్కరించి మీరు చేయు వ్రతమేమి, దాని వలన వచ్చు ఫలమేమి అని ప్రశ్నించిరి. మునులు వారిట్ల అనిరి: దేవతలారా వినుము, మేము చేయు వ్రతము మాఘమాస వ్రతము. సూర్యుడు మకర రాశి ఎందుండగా ప్రాంతకాలమున తటాకమునందు స్నానము చేయుట, శ్రీ మహావిష్ణు పూజ, పురాణ పఠనము, యథాశక్తి దానము, దీని వలన దుర్లభమైన మోక్షము కూడా సులభముగా అగును. మాఘమాసమున చేసిన మాధవ స్మరణ సర్వపాపములను నశింపజేయును. మాఘమాస స్నానము పూజ ఉన్నగి చేయువారి అదృష్టమంతము. మాఘశుద్ధ చతుర్దశి ఎందు గోదానము, వృషోత్సర్జనము, తిలదానము, ఆవూప దానము, పాయసాదానము, వస్త్రం కబలనమ దానము విష్ణులోక ప్రాప్తిని కలిగించును. శ్రీ మహావిష్ణువు దయవలన సర్వలోకములు సులభమై ఉండును అనుచు మునులు దేవతలకు మాఘమాస మహిమ గురించి వివరించిరి. దేవతలను దివ్యములను మాటలను విని మాఘస్నానమును సముద్రమున చేసి శ్రీ మహావిష్ణువుని నర్చించిరి. వారికి శ్రీ మహావిష్ణువు సాక్షాత్కారమవును. మొట్టమొదటి జగద్గురువు అగు శ్రీ మహావిష్ణువు మృదువైన శరీరము, చతుర్భుజములు కలిగియుండెను. శంకుచక్ర గదాపద్మములను నాలుగు చేతుల యందు పట్టెను. పచ్చని వస్త్రమును ధరించి కిరీటముతో మరింత మనోహరముగా ఉండెను. కంకణములు, వారములు, వైజయంతిమాల మున్నగు అలంకారమును ధరించి గంభీర మనోహర రూపముతో ఉండెను. ఇట్లు సాక్షాత్కరించిన శ్రీ మహావిష్ణువును దేవతలిట్లు స్తుతించిరి. స్వామి, నీవు జగముకే గురువు. వేద వేద్యుని అనుగ్రహము లేనిదే ఎవరును నిన్నెత్తటి వారైనను ఎరుగజాలరు. చతుర్ముఖములు కల బ్రహ్మర్ష మహర్షిని పాదములు మహిమను స్తుతించి కృతార్థులు అయినారు. అట్టి నీకు మా నమస్కారములు స్వామి. నీవు ఆనంద సముద్రమును పెంపొందించు చుండువు. నీకు నచ్చిన ఉత్తములైన వారికి స్వర్గమును మోక్షమును అనుగ్రహించువు. సమస్తమును నీవే వ్యాప్తి ఉన్నావు. నీవు సచ్చిద్రూపుడవు, సత్యవాక్కు స్వామి. అటువంటి నీకు నమస్కారము. నీవు త్రిమూర్తి స్వరూపుడవై సృష్టి స్థితి లయండు నిర్వహించుచున్నావు. సర్వసృష్టి నశించి జలమయమైనప్పుడు మర్రి ఆకుపై పరుండి చిదానంద స్వరూపుడైనావు. పరమాత్మ స్వరూపుడైన నిన్ను నీవు తప్ప మరెవ్వరునూ ఎరుగలేరు. కర్మ ప్రకృతి గుణభేదముల నుంచి అనుసరించి సృష్టించి వాని యాందాసక్తుడవై యున్నట్లుండి నిరాసక్తుడివై అద్వితీయ రూపమున నున్న నీకు నమస్కారము. సర్వవ్యాప్తుడైన నిన్నెవరను ఎరుగజాలరు. బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవతలు, పంచభూతములు అన్నింటినీ సృష్టించిన వాడవు నీవే. దృఢువు నారదుడు, ప్రహ్లాదుడు, ఉత్తరుడు మొదలగు ఉత్తమ పురుషులు మాత్రమే నన్నెరిగి సేవింపగలరు.
నీవు జగములకు గురువు, జగములు నీవే మాట మనస్సు మున్నగువానికి అందని నీ రూపమును నిన్ను స్తుతించుట తప్ప ఏమని చేయజాలని వారము. నాయకుడగు ఇంద్రుడు గోల్పోయి రాక్షసులచే అవమానింపబడిన మమ్ము రక్షింపుము అని దేవతలు పలు రీతుల శ్రీ మహావిష్ణువును స్తుతించారట. దేవతల యందు జాలిపడిన శ్రీమన్నారాయణుడు వారికి ప్రసన్నుడై ఇట్లనెను: దేవతలారా, ఇంద్రుడు మునిశాపముచే దివ్యశక్తులను కోల్పోయి గాడిద ముఖము కలవాడై పద్మగిరి గృహల్లో సిగ్గుపడి దాగియున్నాడు. అతడు ముని భార్యను మోహించి ఆమెను అనుభవించి దోషము చేసి మునిశాపము పొందాడు. పద్మగిరి గోకర్ణ సమీపమునున్నది. పరమ పవిత్రమైన మాఘమాసమున అరుణోదయ పుణ్యకాలమున గర్దాభ ముఖుడైన ఇంద్రునిచే నదీ స్నానమును చేయింపుము. అందువలన ఇంద్రుడు గాడిద ముఖము నుంచి విడిచి మంచి ముఖము కలవాడై పూర్వము వలె దివ్యశక్తులను పొంది మిమ్ము రక్షింపగలడు. కావున మీరు వానిచే మాఘమాస అరుణోదయ పుణ్యకాలమున నదీ స్నానము చేయింపుడమని చెప్తాడు. దేవతలు శ్రీ మహావిష్ణువు మాటలను విని విస్మితులైరి. స్వామి, మునిశాప పీడితుడైన ఇంద్రుడు కేవలం మాఘమాస స్నానముచే స్వగ్ధుడవునా? విచిత్రముగానున్నది అని పలికిరి. అప్పుడు శ్రీమన్నారాయణుడు, దేవతలారా, మాఘమాస స్నాన మహిమను మీరెరుగలేకపోతున్నారు, అందుకే ఇలా చెబుతున్నారు. నేను చెప్పినట్లు చేసినచో ఇంద్రుడు యథాపూర్వమును పొందుటలో ఆశ్చర్యము సందేహము అక్కర్లేదు. పూర్వము విశ్వామిత్ర మహర్షి కూడా ఇంద్రుని వలె పాపమును చేసి కపిముఖుడై మాఘమాస స్నానము చేసి పూర్వస్థితి పొందాడని చెప్తాడు. ఆ మాటలకు దేవతలు మరింత ఆశ్చర్యపడుతారు. ఆ వృత్తాంతమును చెప్పమని శ్రీమన్నారాయణ్ణి కోరుతారు. అప్పుడు విష్ణువు ఇట్లు పలికెను: వినుడు, పూర్వము విశ్వామిత్ర మహర్షి భూప్రదక్షిణము చేయుచు గంగా తీరమునకు వచ్చెను. మాఘమాస కాలము అగుటచే గంధర్వులు తమ భార్యలతో కలిసి గంగా స్నానము చేయువచ్చిరి. అట్లు వచ్చిన దంపతులలో ఒక గంధర్వుడు మాఘమాసమున నదీ స్నానము చేయుచు భార్యను కూడా నదీ స్నానము చేయుటకు రమ్మని పిలిచెను. భర్తతో భూలోకమునకు వచ్చి గంగా తీరమును చేరిన ఆమె, ఈ చలిలో నాకీ చన్నీటి స్నానము బాధాకరము, నేను స్నానము చేయజాలను, మీకు ఆసక్తి ఇష్టము ఉన్నచో మీరు చేయండి అని గంగా స్నానమును నిరాకరించెను.
గంధర్వుడెంత చెప్పినను అతని భార్య మాత్రము భర్త మాట వినలేదు, స్నానము చేయలేదు. గంధర్వుడు మిగిలిన వారితో కలిసి స్నానము చేసెను. గంధర్వుడి భార్య మాఘస్నానమును దూషించి నిరాకరించుటచే ఆమె దివ్యశక్తులను కోల్పోయెను. స్నానము చేసి తిరిగి వచ్చి తమ లోకమునకు తిరిగి వెళ్లుతుండగా గంధర్వుని భార్యను మిగిలిన వారు గమనించలేదు. దివ్యశక్తులతో గంధర్వులు తమ లోకమునకు వెళ్ళిరి. గంధర్వుడు భార్య గంగా తీరమున దివ్యశక్తులను కోల్పోయి అసహాయురాలై తిరుగుచుండెను. ఆమె అడవిలో తిరుగుచు విశ్వామిత్రుడు ఉన్న చోటుకు వెళ్ళి వయ్యారముగా క్రీకరంగా చూసెను. ఆమె అందానికి యవ్వనానికి విశ్వామిత్రుడు తన్మయుడై ఆమెను ప్రేమించి ఒక్కటవుతారు. ఆ దృశ్యమును చూసి మండిపడుతూ, తపస్వివైయుండి కూడా ఇలా కామతృప కలవాడివైనందుకు నీకు కోతిముఖము కలుగగాయనని విశ్వామిత్రుని పాషాణమై పడియుండుమని భార్యను శపించి వెళ్ళిపోయినాడు. విశ్వామిత్రుడు చేయినది లేక వానరముఖం కలిగి ఉండగా నారదుడు ఆ విషయమును తెలుసుకుని విశ్వామిత్రుని వద్దకు వచ్చి, విశ్వామిత్ర, క్షణభంగురమై తుక్షకామ వాంఛకులనైన తపస్క్షీణిత అంతా వదులుకున్నావు. సరేలెమ్ము, గంగానదిలో స్నానము చేసి నీ కమండములలో గంగాజలమును తెచ్చి ఈ పాషాణమునపై చల్లుము అని వివరించగా విశ్వామిత్రుడు గంగా స్నానము చేసి విష్ణువును ధ్యానించి కమండలముతో నీరు తెచ్చి పాషాణముపై చల్లగా ఆ రాయి పూర్వం గంధర్వ స్త్రీ రూపమును పొంది గంధర్వలోకమునకు వెళ్ళిపోయెను. పూర్వరూపమును పొందిన విశ్వామిత్రుడు తపస్సునకు వెళ్ళిపోయెను. దేవతలారా, మాఘస్నానము మహిమ మాటలకు అందదు, చాలా గొప్పది. కావున మీరు గాడిద ముఖము కలిగిన సిగ్గుపడి పద్మగిరిలోనున్న ఇంద్రునిచే మాఘస్నానమును చేయింపుడు. అప్పుడు అతనికి శాప విముక్తి అవుతుంది. శ్రీమన్నారాయణుడు దేవతలకు ఇంద్రుని శాప విముక్తికి ఉపాయమును సూచించెను. ఇక్కడి వరకు అండి 17వ అధ్యాయం కథ అయితే. మిగిలినది మనం 18వ అధ్యాయం కథలో తెలుసుకుందాము. కొంచెం హెల్త్ సరిలేదండి, అందుకే అక్కడక్కడ కొంచెం తడబడుతూ చెప్పాను. ఏమైనా తప్పుగా చెప్పుంటే కానీ క్షమించండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. హెల్త్ బాగాలేదు కాబట్టి ఒక 2 డేస్ నుంచి కూడా ఈ అధ్యాయాల కథలు అయితే చెప్పలేదు. ఛానల్లో మీరు ఒకసారి చెక్ చేసుకొని చూడండి కావాలంటే. 16 అధ్యాయాల వరకు కంటిన్యూగా చేశాను. ఇప్పుడైతే ఒక 2 రోజులైతే గ్యాప్ ఇచ్చేసాను. ఈరోజైతే 17వ అధ్యాయం గురించి చెప్పాను కదండి. మళ్ళీ రేపు 18వ అధ్యాయం కథ గురించి తెలుసుకుందాము. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.